నమస్తే అందరికి. ఈ రోజు మా తెలంగాణ పచ్చి పులుసు చూపిస్తాను. చాలా మంది చేస్తారు పచ్చి పులుసు, కాకపోతే నా స్టైల్లో మీరు ఒకసారి చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి. ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. స్పెషల్గా అన్ని చూపించాల్సిన అవసరం లేదు, నేను ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను, దాన్ని బట్టి మీరు చెయ్యండి. చాలా అంటే చాలా బాగుంటది. ఓకే, నిన్న చేసిన చప్ప సప్పడి పప్పు అని చెప్పాను చూడు, పప్పులో వేసుకోండి, చికెన్లో ఇట్లా మటన్లో కూడా చారు పోసుకొని తినండి, ఎంత టేస్టీ ఉంటుంది తెలుసా. మీకు ఇప్పుడు చూపిస్తా ప్రాసెస్ మొత్తం. ఓకే దాన్ సరే నాన్న, ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం నాన్న. చింతపండు నేను ముందే నానబెట్టుకున్నాను. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను చింతపండు. ఈ చింతపండులో మీరు ఎప్పుడే కానీ దొడ్డు పుట్టది కదా, గల్లుప్పు అంటారు చూడు, గల్లుప్పు మీరు దానికి సరిపడా వేసి మీరు ఫస్ట్ పిసికి రసం తీయండి. ఇప్పుడు నేను ఇంత తీసుకుంటున్నాను. గల్లుప్పు తెలుసు కదా, గల్లుప్పు అంటే ముందే మంచిగా నానబెట్టి పెడతాం కదా తొందరగా అయితే, ఎందుకంటే గల్లుప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటది, ఇది వేరే టేస్ట్ ఉంటది. ఏదో రసం అంతా విసుకుతారు, తర్వాత అందులో ఇంత ఉప్పు వేస్తారు, ఎప్పుడు అట్లా వేయదు. ఇలా పిసకాలి మొత్తం, మంచిగా కల్లుప్పు వేసి ఇలా పిసకాలి. మీరు చూడండి, నేను చేసే ప్రాసెస్ చూడండి, దీని ప్రకారం మీరు చేయండి. నిజంగా చారు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. చాలా మంది చేస్తారు, చారు చెయ్యరని కాదు, ఈ విధంగా చేయండి ఎంత బాగుంటుందో చూడండి. ఓకే, ఇది ఇప్పుడు గుజ్జు గుజ్జు అయింది, దీన్ని మనం ఉడగట్టుకుందాం. ఓకేనా, ఈ గుజ్జు మొత్తం ఇలా పిసుక్కొని మొత్తం రసం తీయండి, తీసి దీన్ని ఉడగట్టేసేయండి. చాలా బాగుంటుంది రా ఇది టేస్ట్గా. ఈ పక్క పెట్టేసాము. ఒక్కసారి మీరు టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇది ఎందుకంటే కొంచెం సాల్ట్ తక్కువ పర్వాలేదు. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఇది ఆ ప్రాసెస్ లో కొంచెం నేను ఉప్పు వేస్తాను, అందుకని మీరు చూసుకోండి ఫస్ట్. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నాను, పులుపు మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఓకే, పర్ఫెక్ట్ ఉంది. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం నాన్న. ఇప్పుడు మనము ఈ చింతపండు ఇట్లా గుజ్జు చేసుకొని మొత్తం రసం చేసుకున్నాం కదా, ఇది ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందా పులుపు సరిపోయిందా అనేది. కొంచెం పుల్లగా ఉండేదంటే కొంచెం వాటర్ పోసుకోండి, ఉప్పు తక్కువంటే ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువనే ఉండనియండి, ఎందుకంటే ఇప్పుడు నేను ఇందులో వేస్తా, ఉల్లిగడ్డల దాంట్లో కూడా వేస్తా. ఇందులో స్పెషల్ ఏంది తెలుసా, అందరు పచ్చి పులుసు వేస్తారు, డైరెక్ట్ వేస్తారు, అట్లా వేయకూడదు. ఈ పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కోసుకొని దీంట్లో మనము ఇప్పుడు ఉల్లిగడ్డ ఇంత వేస్తాం మనం ఇందులో ఇందులో ఒక సగం ఉల్లిగడ్డ తీసుకోండి, ఇట్లా ఇట్లా పొడుగు కోసుకోండి ఉల్లిగడ్డ. ఇట్లా ఉల్లిగడ్డ ఎప్పుడే కానీ ఇలా పొడుగు కోసుకోండి. చాలా మంది చిన్న చిన్న కోస్తారు, అట్లా పోయేది. ఇట్లా పొడుగు కోసుకోండి. దీంట్లోనే కొత్తిమీర వేయండి, ఇందులోనే కొత్తిమీర. ఓకే, కొత్తిమీర వేయండి. తర్వాత కొంచెం జీలకర్ర వేయండి, ఎక్కువ కాదు, జస్ట్ ఒక మీకు చూపిస్తున్నా చూడండి. ఇదిగో కొంచెము జీలకర్ర వేయండి. వేసి ఇందులోనే మళ్ళీ గల్లుప్పు వేయండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మనకు కొంచెము నలపడానికి అని ఇట్లా పిసుకుతూ ఉంటే కొంచెము మెదుగుతుంది మంచిగా. కొంచెం గల్లుప్పు వేయండి. వేసి ఇప్పుడు ఇదంతా పిసకండి ఇట్లా. ఈ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఈ కొత్తిమీర, జీలకర్ర లైట్ వేయండి జీలకర్ర, ఎందుకంటే మళ్ళీ పోపు కూడా వేస్తాము. ఇలా మొత్తం మంచిగా పిసకండి. ఇలా ఇట్లా వాటర్ లెక్క రావాలి పిసుకుతే. టేస్ట్ మొత్తం ఇందులోనే ఉంటది నాన్న పచ్చి పులుసు. చాలా మంది వీటిని డైరెక్ట్ వేస్తారు, డైరెక్ట్ వేయొద్దు ఎప్పుడు. ఇట్లా కొత్తిమీర, ఉల్లిగడ్డ, మళ్ళా జీలకర్ర కొంచెము, గల్లుప్పు కొంచెమే వేయండి గల్లుప్పు, ఎందుకంటే ఇట్లా మెదిపినాం అనుకో గల్లుప్పు అయితే మంచిగా ఇట్లా స్మాష్ చేస్తుంది. ఇట్లా కొంచెం జ్యూసీ జ్యూసీగా రావాలి మొత్తం. చూడండి ఇగో వాటర్ ఇట్లా ఇట్లా వాటర్ వచ్చేటట్టు పిసకాలి. ఇట్లా పిసుకుతే ఆటోమేటిక్గా వస్తుంది, ఎందుకంటే ఉల్లిగడ్డ ఫ్లేవర్ అదంతా ఇదంతా ఇదే మెయిన్ టేస్ట్ అన్నట్టు. పచ్చి పులుసుకు మెయిన్ టేస్ట్ ఇదే. చాలా మంది డైరెక్ట్ వేస్తారు, ఏదో ఉట్టిగా చారులో అట్లా పులుసులో అట్లా రసంలో ఇవి వేసి అట్లా పోపు పెడతారు. అట్లా ఎప్పుడు పెట్టద్దు, ఇగో ఇలా చెయ్యాలి. చాలా అంటే చాలా బాగుంటది. మా అమ్మమ్మ గారు వాళ్ళది స్పెషల్ ఈ పచ్చి పులుసు. మా మేనమామలు అయితే మరీ ఇష్టంగా ఈ చేపించుకొని తింటుండే. చూడండి ఇగో ఇది ఇప్పుడు ఇందులో కలపండి చారులో. ఓకే, ఈ చారులో కలపండి. ఇప్పుడు ఇది చూడండి ఇట్లా వాటర్ వస్తుంది అంతా. ఇది ఏంటంటే ఉల్లిగడ్డ కొంచెము అడుక్కుపోతుంది, మనం మొత్తం ఇట్లా మెదిపినాం కదా కొంచెం అడుక్కుపోతుంది. ఏం కాదు, మీరు పోసుకునేటప్పుడు ఇట్లా కలిపి పోసుకోండి చారు, ఉల్లిగడ్డ వస్తుంది. మనము పైన కొంచెం ఇట్లా మళ్ళీ ఒక ఉల్లిగడ్డ ఇట్లా వేసేసేయండి, కొంచెం పైన ఇట్లా ఉల్లిగడ్డ వేయండి పైన. ఇందులోనే కొంచెము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎక్కువ కాదు, కొంచెము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేయండి. వేసి ఇప్పుడు మనము దీన్ని తాలింపు పెట్టుకుందాం, పోపు పెడదాము. మీకు చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇది మనము పులుసు మనము మొత్తం చింతపండు నానబెట్టుకొని రసం తీసుకున్నాక, ముఖ్యంగా రసము మనము గల్లుప్పేసి రసం పిసకాలి, మొత్తం రసం తీయాలి. ఓకే, చూసారు కదా, ఇప్పుడు రెడీ అయిపోయింది మనకు రసం, ఇది రెడీ అయిపోయింది. ఇది పచ్చి పులుసు రెడీ అయింది. దీంట్లో పోపు వేసుకుందాము, మీకు పోపు చూపిస్తాను. ఓకేరా, ఇప్పుడు పోపు చేసాం నాన్న. కొంచెము నూనె ఎక్కువనే పోయండి నాన్న పోపుకి. మనము చారులో కొంచెం నూనె ఎక్కువంటేనే అది కలుపుకుంటే చాలా కలిపితే టేస్ట్ ఉంటది. కొంచెం నూనె ఎక్కువ వేయండి. ఓకేరా, కొంచెము నూనె వేడయింది. ఇప్పుడు మనము ఆవాలు వేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఆవాలు వేయండి, తర్వాత జీలకర్ర వేయండి. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి నాన్న, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి.
ఇలా చాలా మంది ఎండు మిర్చి వేస్తారు, వెయ్యొద్దు. ఎండు మిర్చి వేస్తే మళ్ళీ అది రసం లెక్క అయిపోతుంది, వెయ్యొద్దు. తర్వాత కొంచెము ఇది జీలకర్ర కొంచెం గోలినాక చూడండి, జీలకర్ర కొంచెం గోలినాక మీరు వెంటనే మీరు కళ్యమాకు వేసేయండి. కరివేపాకు వేసినాక ఇలా స్పెషల్ ఏంది తెలుసా, ఈ పోపు మనం వెంటనే మనం ఈ చారులో వేసేసేయాలి. పోయి రసంలో వెంటనే వేసేయాలి. చల్లారినాక వేయొద్దు. చల్లారినాక వేద్దాం తీ అంత మొత్తం చిల్లుతుంది అని అనుకోని కొందరు చల్లాక చల్లారాక వేస్తారు, అట్లా వేయొద్దు. ఇగో ఇప్పుడు మనం ఇప్పుడు వేయగానే ఈ వేడిగా ఉన్నప్పుడే ఈ పోపు వేసి మూత పెట్టాలి. ఇదే అన్నట్టు మెయిన్ ఆ టేస్ట్ అనేది ఇదే. చూడండి, వెంటనే మూత పెట్టేసేయండి నాన్న. ఓకే రా, చారు రెడీ. మూత తీసి చూద్దాము. ఇంక చూడండి చారు, ఓకే చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. కొంచెం కలపండి, కలిపి పోసుకోండి చారు. ఇలా కలిపి పోసుకోవాలి, ఎందుకంటే మనం ఉల్లిగడ్డ మెత్తగా చేసేసినాం కదా, నలిపేసినాం కదా, అవి అడుక్కుపోతాయి. మీకు ఆ ఉల్లిగడ్డ టేస్ట్ తగలాలంటే మీరు ఇట్లా కొంచెము కలిపి పోసుకోండి. దీని టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. మంచి ఇట్లా ఉల్లిగడ్డ ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో చూద్దాం ఒకసారి చూడండి. బస్ సూపర్ నాన్న, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చికెన్ వేసుకుందాము, ఎలాగో చికెన్ ఉంది బయటలో. మీకు ఒకసారి చికెన్ కూడా వండి చూపిస్తారా? చాలా మంది చికెన్ మటన్ వండితే ఆ ప్లేట్లో ఆ కూర వేసేటట్టే అది హుస్సేన్ సాగర్లకు నీళ్లు బాట కడతాయి కావచ్చు, అట్లా పోతూ ఉంటాయి. అట్లా పోవద్దు ఎప్పుడు. ఎక్సలెంట్ అసలు. అసలు మటన్లోనే కానీ చికెన్లోనే కానీ చారు పప్పులోనే కానీ చారు పోసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది, ఎంత జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉల్లిగడ్డ వస్తుంటే చాలా బాగుంది. ఒకసారి చికెన్ వండి చూపిస్తాను మీకు, ఎంత బాగుంటుందో చూడండి. దాన్ని.